హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఇప్పుడే చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు ఒక 2-3 డేస్ నుంచి కూడా నాకు అంటే కింద వేరే మా పల్లెలో కానీ, వెజ్లో కానీ, నాన్ వెజ్లో కానీ, ఈ ఛానల్లో కూడా మొన్న పెట్టిన వీడియోలో కానీ, అంటే నాకు కొంచెం ఒంట్లో బాగాలేదని మన వీడియో పెట్టాం కదా, మా పల్లెలో వచ్చింది, మీరు చాలామంది చూశారు. చాలా కొంతమంది అంటే చూసిన వాళ్ళకి తెలుసు. ఏమైంది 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 అని కూడా చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా అని కూడా ఈరోజు వీడియోలో కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు, చాలామంది అడుగుతున్నారు. అందుకనే సరే ఇంకా మనం అసలు ఏం జరిగింది, అసలు ఎలా ఉంది ఇప్పుడు అని చెప్దామని మీకు, అంటే చాలామంది అడుగుతున్నారు అసలు ఏమైంది ఏమైంది అని కూడా చాలామంది అడిగారు. ఎందుకు హాస్పిటల్కి వెళ్ళడము కానీ, సెలైన్స్ ఎందుకు పెట్టారు కానీ చాలామంది అడిగారు. అందుకే జస్ట్ ఒక మనం చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే కొంచెం చాలామంది డౌట్ కూడా క్లియర్ అయిపోద్ది అని చెప్పి వీడియో తీస్తున్నాను. అంటే యాక్చువల్గా మేము ఆ రోజు మేము షూటింగ్కి వెళ్ళాము. ఏ షూటింగ్ అంటే మన ఇట్లు ఉపాధ్యాయులని మనం చందు, నేను, ఇంకా వెంకట గారు ఇదంతా ఒక గ్రూప్ అంతా కలిసి మన ఫేస్బుక్లో కానీ వైడిటీవీ వ్లాగ్స్, ఫ్యామిలీ వ్లాగ్స్లో కూడా వచ్చింది ఆ వీడియో. ఆ వీడియో కొంత చూసే ఉంటారు కొంతమంది. విట్లు ఉపాధ్యాయులని మేము అక్కడ ఊరు అక్కడ కుర్నవల్లి వేరే దగ్గర వెళ్ళి అక్కడ విలేజ్లో తీసినామంట, స్కూల్లో వాటిలో షూటింగ్ చేసినాం. మధ్యాహ్నం దాకా కొంచెం అప్పటికి బాగానే ఉంది మధ్యాహ్నం వరకు. ముందు రోజు కూడా నాకు బాడీ పెయిన్స్ అయితే ఇంజక్షన్ వేసుకున్నా కదా,
1-2 డేస్ ముందు నుంచే బాగాలేదు.
బాగాలేదు కొంచెం.
ఇంకా ఆ రోజు ఎండలో కొంచెం నిలబడ్డం కంటిన్యూస్.
2 డేస్ బాడీ పెయిన్స్ బాగా వస్తుంటే వెళ్ళి నేను ఇంజక్షన్ చేయించుకున్నా, తగ్గిపోయింది. దాని నెక్స్ట్ రోజు షూటింగ్కి వెళ్ళినాము, మంచిగానే ఉంది కదా అని వెళ్ళినా. ఆఫ్టర్నూన్ వరకు కొంచెం పర్లేదు బాగానే ఉంది మంచిగా. ఇక ఆఫ్టర్నూన్ ఆ ఫుడ్ తిన్న దగ్గర నుంచి నాకు చాలా అన్ఈజీగా ఉంది. ఫస్ట్ నాకు నిజంగా ఎప్పుడు అంత అసలు ఫుడ్ నేను ఎక్కువ అంత టైట్ కూడా తిన్ను.
ముందే హెల్త్ బాగాలేదు కొంచెం, అందులోనూ ఆ రోజు ఎండ ఎక్కువ ఉంది, అందులోనూ నిలబడి ఉన్నారు, అన్నీ మిక్స్ అయిపోయి అట్లా.
ఎండ ఉంది, నిలబడి ఇంకా నాకు అంటా ఉన్నా అక్కడ అయితే అబ్బా అనీజీగా ఉంది, పొట్ట అంతా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, ఎట్లా ఉంది ఎట్లా ఉంది ఎట్లా ఉంది అని చాలా అనీజీగా ఉన్నా. సరే అనేసి ఇంకా ఈవినింగ్ 5 అయింది, అయిపోయింది, వచ్చేసిన. అక్కడ వాళ్ళు దిగేసారు అక్కడే. నేను ఇంటికి వచ్చేసిన తర్వాత నుంచి ఇంకా 6 అయింది కదా, ఆ 6 అయింది వచ్చి అసలు చాలా అనీజీగా ఉన్నా. ఇంకా వెళ్ళి ఇంకా మామూలుగా బాత్రూమ్కి వెళ్ళేసి వెళ్ళినా ఇంకా చూడండి ఇంకా అప్పటి నుంచి స్టార్ట్, ఇంకా నాకు ఇంకా అప్పటి నుంచి అంటే మోషన్ స్టార్ట్ అసలు విపరీతంగా. ఇంకా అప్పుడు 1 సార్లు 2 సార్లు 3 సార్లు వెళ్తే ఇంకా నైట్ ఇంకా ఉమా అంటే నేను ఆ రోజు వచ్చేటప్పుడు బాగానే ఉంది కదా నాకు అంత అప్పటికి ఏం సండే సరే వీళ్ళకి ఏం తెలియదు పాపం మటన్ తింటారేమో అని చెప్పేసి మటన్ది కూడా తీసుకొచ్చిన నేను.
సండే.
మటన్ తీసుకొచ్చి ఉమా వండింది.
నేను ఇంకా అసలు నాకు పడుకున్న కొద్దిసేపు ఇక అసలు నాకు ఎట్లా ఉందని పడుకున్నా, వండింది తిన్నారు. నేనన్నా నన్ను తిన్నామని రమ్మంటే నేను ఇప్పుడు నాకు చాలా ఎట్లా ఉంది, నేను తిన్నాను కానీ మీరు తినేసేయ్ అన్న. సరే అని చెప్పేసి ఇంకా వీళ్ళు తినేసారు. కొంచెం మంచిగానే ఉన్నది. నేను ఇంకా కంటిన్యూగా నాకు బాగాలేదని చెప్పేసి నేను ఏం తినలే ఇంకా ఆ రోజు నైట్. వాటర్ ఒకటే తాగేసిన, ఇంకా పడుకున్న బెడ్లో. మళ్ళీ కొంతసేపు అయినాక వీళ్ళు ఇంకా తినేసారు. వీళ్ళు కూడా ఇక మళ్ళీ నెక్స్ట్ మండే కదా స్కూల్కి అని చెప్పేసి పడుకున్నారు. ఇంకా నైట్ నేను నాకు అస్సలు నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకుండా నేను ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ కూడా లేచిన నేను. అంటే అది వాష్రూమ్కే నిజంగా అంత ఎట్లా ఉందంటే కడుపులో ఇట్లా ఎవరో పెట్టి ఇట్లా పిసుకుతున్నట్టు,
లూజ్ మోషన్స్ అయ్యి కడుపు నొప్పితో వచ్చిందనమాట.
అసలు ఇట్లా పీక్కొని ఇట్లా పోతుంది, ఎవరో ఇట్లా గుంజుతున్నట్టు అనిపించింది. నొప్పి అసలు ఎంత బాధపడ్డానంటే అసలు ఇక వీళ్ళని లేపలేదు నైట్ పూట. ఇంకా ఉమా కూడా మళ్ళీ మళ్ళీ పొద్దున్న లేవాలి కదా అని చెప్పి ఇంకా నేను లేపలేదు. ఇంకా తెల్లవారుజాము నుంచి మళ్ళీ తెల్లవారుజామున మార్నింగు ఇంకా ఏం తినలే కదా నేను ఆ రోజు కూడా తినలే.
ఇడ్లీ పెట్టా పొద్దున.
ఇడ్లీ పెట్టింది కానీ బ్రష్ చేసుకోండి బ్రష్ చేసుకోండి అంటే బ్రష్ చేసుకున్నా, ఇంకా నా వల్ల కావట్లేదని నేను ఇంకా డాక్టర్ మా నాన్నకు ఫోన్ చేసి ఇట్లా మాకు ఇక్కడ మా ఇంటి దగ్గరే ఒక డాక్టర్ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఇట్లా ట్యాబ్లెట్స్ తీసుకురా నాకు ఎట్లా ఉంది అసలు అంటే సరే అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే నేను ఫోన్ చేసి మాట్లాడి ఫోన్లో మాట్లాడితే ఇట్లా ఇట్లా ఉందని చెప్తే ఆయన ట్యాబ్లెట్ ఇచ్చిండు. ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత ఇంకా వేసుకున్నా ఒక 11 అయింది కదా, 10:30. మా నాన్న ఫోన్ చేయగానే పాపం మా నాన్న వాళ్ళు కూడా లేట్గా లేచిండంట ఆ రోజు. బ్రష్ కూడా వేసుకోలేదంట. బ్రష్ కూడా వేసుకోకుండా వెళ్ళి తొందర తొందరగా వెళ్ళి ఫోన్ చేపించి ఇంకా హాస్పిటల్కి ఆయన క్లినిక్కి రానే రాలేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇట్లా ఫోన్ చేసి ఇట్లా మెడిసిన్ తీసుకొని వచ్చి వేసుకున్నా. కానీ ఆఫ్టర్నూన్కి అంటే ఏమి యూజ్ అవ్వలేదు నాకు. అంటే అంత
అంటే ఫుడ్ పాయిజన్ అయినట్టు అయిందనమాట. కొంచెం ఇన్ఫెక్షన్ టైంలో.
ఫుడ్ పాయిజన్ అయింది, ఇన్ఫెక్షన్ అయింది, ఇంకా అని చెప్పేసి తగ్గట్లేదు.
నార్మల్ మోషన్స్ అయితే మోషన్ టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది, కానీ ఫుడ్ ఇన్ఫెక్షన్ అంటే కొంచెం ఫుడ్ పాయిజన్ అంటారు కదా, పడలేదు ఫుడ్.
తగ్గుతాయి అస్సలు బాగా. ఇంకా నా వల్ల కావట్లేదు, మొత్తం ఎట్లయిపోయినా ఇంకా అసలు ఇట్లా అయిపోయి నాకు కాళ్ళు చేతులు ఇట్లా లేవట్లేదు ఇంకా అన్ని హెవీగా. ఇక నేను అని చెప్పేసిన నా ఫోన్ చేసిన డాక్టర్కి ఫోన్ చేసి నా వల్ల కావట్లేదు, నేను ఇంకా అంటే వాళ్ళు అక్కడి నుంచి డాక్టర్ రావాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి నేను ఇంకా మా నాన్నని మళ్ళీ మా నాన్నే రమ్మని చెప్పి ఒక ఈవినింగ్ 4 అయింది కదా, 4 అయింది.
వస్తున్నాను.
నాని వాళ్ళు వచ్చేటప్పటికి లేను కదా, దీవెన బాబు వచ్చిన మమ్మీ వాళ్ళు. ఈ 4 అప్పుడు మా నాన్న బండి మీద వస్తే ఇక బండి మీద వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే ఇంకప్పుడు 2 గ్లూకోజులు పెట్టారు, 2 సెలైన్లు. ఒకటేమో మోషన్ తగ్గడానికి అన్నాడు, ఒకటేమో నీరసం తగ్గడానికి.
నీరసం లేకుండా.
2 గ్లూకోజులు పెట్టేశారు. 1 అవర్ పట్టింది, 1.5 అవర్. ఇంకా ఆ టైంలో పెట్టిన తర్వాత ఇంటికి వచ్చినాక ఇంకా నాకు అసలుకి ఇక మళ్ళీ నిజంగా అవ్వలే. ఇక అప్పటికి ఇంకా కొంచెం అదేంది ఆ గ్లూకోజ్ పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అప్పుడు పెట్టినప్పుడు చలి పెట్టింది, ఇంటికి వచ్చినాక కూడా కొంచెం చలి పెట్టింది.
చలి.
కానీ ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు నేను ఒక కొబ్బరి బొండం అక్కడ తాగి మళ్ళీ ఒక 2 కొబ్బరి బొండాలు తెచ్చుకున్నా. ఇంకా పెట్టుకున్న తర్వాత మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కొంచెం క్యూర్ అయ్యింది, కొంచెం ఎనర్జీ వచ్చింది కదా, కొంచెం మంచిగా అయ్యి ఇంకా అప్పటికి అయిపోయినా ఇంకా అవ్వలేదు. ఇంకా ఆ రోజు నాకు అబ్బా నాకైతే ఆ నరకం నిజంగా నరకం చూసినా నేను. అసలు ఎట్లా మొత్తుకున్నా ఉమా ఉరికొస్తుంది బెడ్రూమ్లోకి. నేను మా అని గట్టిగా అరుస్తున్నా. ఆ నొప్పికి అసలు అది ఏంది చెప్పలేను. అదేమో ఇట్లా పిసుకుతున్నట్టు ఎవరో లోపల ఉండి ఇట్లా ఒత్తుతున్నట్టు అట్లా అనిపించింది. అంత ఘోరంగా వచ్చింది. అంటే అంతగానంగా నాకు ఎప్పుడు అవ్వలే కదా, ఫస్ట్ టైం. అది ఇంతవరకు ఎప్పుడూ నేను ఫేస్ చేయలే అది. అంత ఘోరంగా అయిందన్నమాట. అందుకని చెప్పేసి నేను సెలైన్ ఇంకా నా వల్ల కాదని చెప్పేసి ఇంకా ఏమన్నా తెలుసా డాక్టర్, ఇంకొక 2 సార్లు కనుక నువ్వు పోయి ఉంటే, ఇంకొకసారి 2 సార్లు కనుక అయి ఉంటే నువ్వు ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చేది అన్నాడు. నిజంగా అంత వీక్ అయిపోయి బీపీ కూడా డౌన్ అయిపోయి, ఇట్లా పెట్టి చెక్ చేస్తారు కదా, ఇట్లా పెట్టి పల్స్ 97 96 ఉందంట బీపీ.
అంత వీక్.
అసలు 90 100 లోపల ఉండొద్దంట.
నైట్ నుంచి ఫుడ్ ఏం తినలేదా?
తినలేదు అసలుకి, అంత ఇది అయిపోయింది, నీరసం అయిపోయింది కదా, 100 బిలో ఉంది అన్న, ఏందన్న ఇంత డౌన్ ఉంది బీపీ అని చెప్పేసి ఆయన టక్క టక్క ఎమ్మటే సెలైన్లు పెట్టేసి చేసిండు. ఇంకొక 2 టైమ్స్ అయితే అన్న నువ్వు అక్కడ హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిందే అన్నాడు నన్ను. కానీ కరెక్ట్ టైంలో పోయినా నేను నిజంగా. నాకు ఎందుకో అనిపిస్తుంది పోవాలనేది. నేను నిజంగా కరెక్ట్ టైంలో పోయినా కాబట్టి ఓకే మంచిగా అయింది, కానీ లేకపోతే అమ్మో అట్లా అది జరిగిందనమాట. ఇక దాని తర్వాత నుంచి ఇక ఆ రోజు నుంచి కొంచెం బాగా అయింది. ఇక 2 రోజులు మళ్ళీ కొబ్బరి బొండాలు అవి తాగిన. ఇంకా ఈ 3 రోజులు 4 రోజులు ఇక ఏ జోలికి వెళ్ళలే, మసాలాల జోలికి కానీ ఏ అసలు తక్కువ. ఇంకా చాలా పెరుగన్నము, మజ్జిగ, ఇడ్లీ, ఇక ఇవే.
ఇడ్లీ.
చాలామంది చెప్పారు మజ్జిగ చేసుకొని పలచగా మజ్జిగ చేసుకొని, అవును కరెక్టే, మజ్జిగ పలచగా చేసుకొని తాగితే మంచిగా ఉంటుంది. మా నాన్న కూడా చెప్పిండు. ఎప్పుడు మా నాన్న మజ్జిగే తాగుతాడు. కానీ మా నాన్న చాలా టెన్షన్ పడ్డాడు పాపం కదా, చాలా కంగారు పడ్డాడు అసలు. చెప్పంగానే అక్కడి నుంచి బండి వేసుకొని రప్పన 2 సార్లు ఉరికొచ్చిండు. ఉరికొచ్చి మళ్ళీ నన్ను తీసుకుపోయి మళ్ళీ గ్లూకోజ్ అయిపోయి మళ్ళీ వచ్చి దింపి, మళ్ళీ నేను సరే అప్పుడు బాగానే ఉంది కదా అని వాటర్ లేవని వాటర్ తేటానికి పోయినా. ఇక్కడ వాటర్ తేటానికి పోతే జస్ట్ ఇక్కడ వాళ్ళు మాట్లాడుతుంటే కొద్దిసేపు అట్లన్నా ఫోన్ తీసుకుపోలేదు. మా నాన్న ఏంది ఇంతసేపు పోయింది, ఏంది ఎక్కడ పోయింది ఇంతసేపు ఎందుకు పోయింది, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు, ఎందుకమ్మాయి వాడు ఎందుకు పోయిండు, నేను పోయేటోని కదా అని ఉమాని అంటాను. అంటే చేత కావట్లేదు కదా, ఏమన్నా అయింది, కళ్ళు తిరిగి ఏమో బండి మీద ఏమన్నా అయిందో అని టెన్షన్ పడ్డాడంట.
కళ్ళు తిరిగిన బండి కింద పడ్డారు.
లేదు నేను ఇక్కడ మాట్లాడుతున్నా, నన్ను అరిచిండు కూడా, ఫోన్ ఏం తీసుకుపోలేదు అని అన్నాడు. అది జరిగింది. దీనివల్ల నాకు కొంచెం డిస్టర్బ్ అయ్యి గ్లూకోజ్లో అవి సెలైన్ పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడైతే బాగుంది, మంచిగానే ఉన్నా, కొంచెం కొంచెం అయింది పర్లేదు, ఇంకా ఎనర్జీ వచ్చేసింది, యాక్టివ్నెస్ వచ్చేసింది. మా దీవెన బాబు అయితే, మా దీవెనమ్మ అయితే అసలుకి నాకు ఏంది, మా దీవెన గారు అయితే మరీ అది నాకు ఒంట్లో బాగాలేదని అసలుకి వాడి బాధ బాధ కాదు, అసలు ఏందో వచ్చి ఊరికే పడుకొని ఒకటి నన్ను పట్టుకొని ఒకటే ముద్దులు, ఒకటే ముద్దు. వీళ్ళమ్మనేమో అమ్మ నువ్వు సౌండ్ చేయొద్దు, గిన్నెల సౌండు, నీ తొక్కల సౌండ్ ఇవన్నీ ఏం చెయ్యకు, అక్కడ నాన్న పడుకున్నాడు డిస్టర్బ్ చెయ్యకు, ఎందుకు ఊరికే అరుస్తూ ఉంటావు నువ్వు? ఓ నాయన ఎన్నిసార్లు అన్నాడో వీళ్ళ అమ్మనైతే. ఈమెమో నన్ను స్నానం చేయండి, స్నానం చేయండి మంచిగా ఉంటుంది. ఏందమ్మా ఊరికే స్నానం స్నానం స్నానం, స్నానం చేయకపోతే ఏమవుతుంది, ఆగరాదు, నాన్న పడుకున్నాడు కదా పాపం ఒంట్లో బాలే కదా, ఊరికే డిస్టర్బ్ చేస్తూ ఉంటావు నువ్వు అని అసలు వాళ్ళ అమ్మని అయితే ఎన్నిసార్లు అన్నాడో. నాకు మార్నింగ్ పాపం నన్ను యాక్చువల్గా నేను లేచి వాడిని కొంచెం రెడీ చేయడము, షూ వేయడము, బెల్ట్ పెట్టడము, ఈ స్కూల్ డ్రెస్ వేయడము చేసేటోడిని.
షూ వేయడం, బెల్ట్.
నన్ను 2 days 3 days నుంచి అసలుకి లేపట్లే, వద్దన్నాడు. అమ్మ నాన్నని ఏం లేపకు, లేపలే, నన్ను లేపకు, నేనే రెడీ అవుతా, నేనే లేస్తా, నేనే రెడీ అవుతా అని పాపం మంచిగా మా బాబు మా తండ్రి గారు రోజు రెడీ అయ్యి పోతాను.
ఇవాళ కూడా లేపలే ఇవాటికి 3.
ఇప్పుడు వస్తాడు, ఇంకా టైం అయింది. రాగానే మొన్న ఈవినింగ్ అయితే నేను రాగానే తగ్గిందా, బస్సు అక్కడ దిగుతూనే ఉన్నాడు, బస్సులో దిగి తగ్గిందా మంచిగా ఉందా అని అడుగుతున్నారు. అది ఇది భలే గుర్తుపెట్టుకొని మాది అమ్మో మస్తు భలే ఇది చేసిండు మా దీవెన బాబు మాత్రం. మా దీవెనమ్మ ఏంటంటే లోపల తెలుసు, అంటే కొంచెం ఏంటి అసలు పరిస్థితి ఏంటని తెలుసు కాబట్టి కొంచెం చిన్నగా వచ్చి అడుగుతుంది.
తెలుసు.
ఈడేమో కొంచెం తెలుసుగా మీకు ఎట్లయినా మనోడు దీవెన బాబు అల్లరాడు కాబట్టి కొంచెం ఇదనమాట. అందులో ఒకటి ఇప్పుడు దీవెన బాబు వీడియో ఒకటి బాగా వైరల్, బాగా గ్రూప్స్లలో సుమగారి స్ట్రెస్ బస్టర్స్ ఆ చిన్న క్లిప్ బాగా వైరల్ అవుతుంది అసలు.
సుమా గారిది స్ట్రెస్ బస్టర్స్.
అది ఇప్పుడు మొత్తం వాట్సాప్లలో గ్రూపులలో నాకు తెలిసిన గ్రూపులలో కూడా నాకు వస్తుంది.
ఇన్స్టాగ్రామ్లో కూడా అసలు.
ఇన్స్టాలో అయితే అసలు ఇంకా రఫ్ ఆడిస్తుంది. చూడండి మీరు ఎవరైనా చూడకుండా ఉంటే సుమా గారి స్ట్రెస్ బస్టర్స్లో దీవెన్ బాబుది సుమ ఛానల్ ఉంటుంది, లేదా యూట్యూబ్లో కొట్టినా వస్తుంది, లేకపోతే ఇన్స్టాలో కొట్టినా కూడా వస్తుంది.
సుమా ఛానల్.
ఆ చిన్న బిట్ ఉంటుంది, చాలా కామెడీ ఉంటుంది, మస్తు నవ్వుకుంటారు. ఇదనమాట. మొత్తానికైతే నాకు చాలామంది మంచి తొందరగా తగ్గాలని చాలామంది కోరుకున్నారు. అందరికీ చాలా చాలా thanks అండి. మీరందరూ కోరుకోవడం వల్ల కూడా కావచ్చు నేను మంచిగానే ఉన్నా, నాకు మంచిగానే ఉంది ఇప్పుడైతే, అంతా బాగానే ఉంది, సెట్ అయిపోయాను అనమాట. మసాలాలంటే నేను ఎక్కువేం తినట్లేదు, కానీ మరి ఎందుకు మరి ఎక్కడో ఒక దగ్గర కొంచెం తేడా కొట్టింది అది.
కాదు, వెదర్ కూడా చేంజ్ అయింది. అంత ముందు రోజు ఫుల్ ఎండ ఉంది, మధ్యలో కొంచెం 2 రోజులు మంచు, ఆ తర్వాత మళ్ళీ మబ్బు పట్టినట్టుగా ఉంది, మళ్ళీ తర్వాత ఎండ కొట్టింది. వాతావరణం చేంజ్.
ఇక క్లైమేట్ ఒకటి, ఫుడ్ ఒకటి, లేకపోతే టైం ఏదో ఇక అది అవ్వాల్సింది, ఇక అది జరిగిపోయింది అనమాట. అది అలా జరిగింది. ఓకే అండి, thank you so much for watching. ఇప్పటివరకు మా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే మన మా పల్లె వంట ఛానల్ కూడా ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. MDTV veg, MDTV non veg food channel కూడా, అలాగే deevena అఫీషియల్ ఛానల్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా మంచి మంచి వీడియోస్ మన అంటే కొంచెం కిచెన్కి సంబంధించినవి, లేకపోతే కొన్ని కొన్ని చిట్కాస్ కానీ అవన్నీ కూడా deevena అఫీషియల్ ఛానల్లో ఉంటాయి. అవి కూడా చూడండి. Thank you so much for watching. Bye.